ఉండవల్లి గృహాలండి. ఇవి రాతి గృహాలు. ఇది ఎట్లా చెక్కిండ్రు, అది ఏ విధంగా ఉంది, మనం అక్కడ వెళ్ళి చూద్దాము. మీకు అందరికీ నేను కూడా చూపిస్తాను. నేను మీ యూట్యూబర్ రవీందర్.
లేకపోతే
ఇది విజిట్ చేయాలంటే ఒకరికి 25 రూపాయలండి. చూద్దాము, మనం కూడా టికెట్ తీసుకున్నాము. అక్కడ నుంచి టికెట్ తీసుకొని మనం ఈ ద్వారా పైకి వెళ్ళాలండి. అంటే మరి చూద్దాం మనం కూడా. మరి అక్కడి నుంచి ఎక్కడి నుంచి ఇంకా వేరే దారి కూడా ఉంది. ఈ గుహలేంది అది మొత్తము రాతిని, అంటే ఒకటే గుట్టకి రాయి ఉంది కదండి, ఆ రాయిని చెక్కిండు. వాడి పంతనం ఏందో మనం కూడా ఇప్పుడు చూద్దాము. మరి ఇక్కడ మన త్రివర్ణ పతాకం చూస్తున్నాం కదా, త్రివర్ణ పతాకం పక్కన గుట్ట, గుట్ట పక్కన త్రివర్ణ పతాకం, అది ఎగురుతుంటే భలేగా ఉందండి. చూస్తున్నాం కదా మనం. మరి ఇక్కడ నుంచి మళ్ళీ కొంచెం పైకి ఎక్కాలి. ఇక్కడ ఉండవల్లి గృహాల గురించి క్రీస్తు శకము 6-7 శతాబ్దంలో నిర్మించబడింది.
గుహాలయము ఉండవల్లి సార్ ఇక్కడ ఏముంది సార్?
4 అంతస్తుల గృహాలు ఉన్నాయండి ఇవి. మరి వాటి గురించి ఇప్పుడు మనం ఇక్కడ మీరు చదువుకోండి, నేను కూడా క్లియర్గా పెట్టినాను చేస్తారు మీకు కూడా.
నాకు తెలియదు.
సరే, ఇంగ్లీష్లో కూడా ఇక్కడ ఉందండి, దాని గురించి క్లియర్గా మనకు చూసుకోవడానికి మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మీరు చదువుకోండి.
బాబాయ్ ఫ్లాగ్ ఉంది, అది చూపియా బాబాయ్.
పైనుంచి వ్యూ అంటే మధ్యలోకెళ్ళి తీసినాం మనకు ఈ వ్యూ. ఇంకా కొంచెం పైకి అయిన తర్వాత మళ్ళీ ఒకసారి తీసుకుందాము. ఉండవల్లి నుంచి మనకు అక్కడ కనబడుతున్న కొండ అవతలనే ఇక్కడ ఉంది కదా, ఆ కొండ అవతల కనకదుర్గ అంటే విజయవాడ కనకదుర్గ అమ్మవారి గుడి అక్కడే ఉంటుంది. అక్కడ కూడా వెళ్దాము. తర్వాత ముందు ఈ గృహాలను చూద్దాం రండి. చూద్దాం, 3 అంతస్తులు ఉందంట లోపల.
ఈ గుహను చూస్తుంటే మనం
కంటిన్యూగా మనకి
ఇట్లే పలగొట్టుకుంటా ఇంకా లోపలికి పోవాలి
పిల్లర్ల మాదిరి ఎలా ఉంది
కానీ మధ్యలో
అంటే ఈ పిల్లర్ టు ఈ పిల్లర్ ఒక 6 ఫీట్లు ఉంటుందండి. అరే ఎట్లా చెక్కిండ్రా నాయన వీడు. ఇది ఫస్ట్ ఫ్లోర్. ఇప్పుడు మనం వచ్చింది ఫస్ట్ కిందనే. మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వెళ్దాము, చూద్దాం. ఇది దిక్కనే సెకండ్ ఫ్లోర్కి ఎట్లా వెళ్తాం అనేది చూద్దాం. ఇక్కడ నుంచి మనం సెకండ్ ఫ్లోర్కి వచ్చినాము. ఇది సెకండ్ ఫ్లోర్ చూడండి, ఇది సెకండ్ ఫ్లోర్. ఇది టోటల్గా గుట్ట అండి. గుట్టని ఏం చేశాడంటే చికెన్. ఇక్కడ కూడా చూడండి మనం, ఇవన్నీ పిల్లర్స్ అండి. చూడండి ఎంత ఎక్కడ మనకి అటాచ్మెంట్ లేదు, మొత్తం గోడనే. ఇక్కడ కూడా పైన కూడా రాయే, ఇదంతా రాయే. ఇప్పుడు ఇది మనం చూస్తున్నాం కదా, ఇదంతా రాయి. టోటల్గా పిల్లర్స్ ఇవన్నీ. మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం. చాలా పెద్దగా ఉందండి. నేను లోపల కూడా ఉన్నాను, కాకపోతే కొన్ని అనివార్య లోపల రూమ్లు అండి, అవి కూడా కొన్ని బంద్ చేసిండు. దేనికోసం బంద్ చేసిండో తెలియదు. సెకండ్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్కు, అంటే మూడో అంతస్తుకు చూద్దాం ఇట్లా వెళ్ళాలా. ఇప్పుడు మనం మూడో ఫ్లోర్కి వెళ్తున్నాము. ఇట్లా బాగా ఇటునే మొత్తం రాయితో చెక్కింది కదా చూడండి. ఇప్పుడు మొత్తం రాయి, మొత్తం రాయి, ఇది మొత్తం రాయి చూస్తున్నాం కదా. మొత్తం పిల్లర్ల మాదిరిగా మనం ఎట్లా పిల్లర్లు చెక్తామో అట్లా పిల్లర్ల మాదిరిగా చెక్కి పిల్లర్ల సారిగా చెక్కిండు. అసలు ఎక్సలెంట్ అండి ఇది. అమ్మో, రాయిని ఇలా చెక్కడం, ఒక గుట్టను చెక్కడం అనేది చాలా చాలా లెవెల్. హలో, ఓకే, అక్కడ చూడండి మనకు విజయవాడ కనబడుతుంది. అక్కడే అమ్మవారు, విజయవాడ అమ్మవారు ఉన్నది అక్కడే చూస్తున్నాం మనం.
చూసారా, ఏకశిల స్వామివారిని ఎలా చెక్కారు వీళ్ళు అన్నదాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. మనకి నేను చూస్తుంటే ఎవరు గుర్తుకొస్తున్నారంటే వేమన గుర్తుకొస్తా ఉన్నాడు. చూసారా, శేషనాగు పోయి నిద్రిస్తున్న స్వామివారి ఒక చెయ్యి అక్కడ లేపినాడు, మన మరొక చెయ్యి ఇక్కడ పెట్టినాడు, ఒక చెయ్యి అగో అభయమిస్తున్నాడు. అదేవిధంగా స్వామివారి పరుపు ఇది. నిజానికి చెక్కడం అనేది అసలు ఒక లెవెల్లో ఉందండి. ఎలా చెక్కిండ్రు, ఏం చేసిండ్రు, ఒకటి గుట్టకి మొత్తం కింది నుంచి 3 అంతస్తులు వేసి 3 అంతస్తుల పైన స్వామివారిని ఈ విధంగా నాగశేషుని పెట్టి చెక్కడం అనేది ఒక విచిత్రం. ఈ 3 అంతస్తులు అయిపోయిందండి. పైన కూడా ఉంది, మనం ఒకసారి ఎక్కి చూద్దాం. పైన బాల్కనీ కూడా ఉందండి, కానీ నో ఎంట్రీ అని బోర్డు ఉంది కాబట్టి వాటికి ఇట్లా నుంచి మెట్లు ఉన్నాయి, ఇక్కడ నుంచి అట్లా ఎక్కిపోవచ్చు. ఇది బాల్కనీ పైన, అక్కడికి మనకు పోవడానికి వీల్లేదు.